దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని మాటల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ కూడా ప్రభు పేరిట నా శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుడు మీ కొరకు నిశ్చయించిన మంచి మాట మనమందరం కూడా కలిసి చదువుదాం. మలాకి 3వ అధ్యాయము 11వ వచనము. మీ పంటను తినివేయు పురుగులను నేను గద్దించెదను, అవి మీ భూ పంటను నాశనము చేయవు, మీ ద్రాక్ష చెట్లు అకాల ఫలములను రాల్చకయుండునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, ఇప్పటి వరకు దేవుని నిరీక్షణ కలిగి నిలబడిన వారులారా, మీ జీవితంలో మీరు కోల్పోయినవన్నీ కూడా మరలా దేవుడు మీకు అనుగ్రహించబోతున్నాడు. ఇప్పటి వరకు నువ్వు ఎంత కష్టపడినా, ఏ వ్యాపారంలో ఉన్నా, ఏ ఉద్యోగంలో ఉన్నా, ఏ చేతి పనిలో ఉన్నా, నీ ధనం అనేటిది నీ చేతికి అందకుండా, నీ ఫలాలన్నీ రాల్చిన వాడిగా, నీ ఫలాలన్నీ పొందలేని వాడిగా, పొందలేని దానిగా నువ్వు ఉన్నావేమో. అయితే దేవుడి ఉదయం నీతోనే మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? గతించిన సంవత్సరాలన్నీ తినివేసిన పంటను మరలా నేను నీకు ఇస్తాను అంటున్నాడు. అంటే గతించిన సంవత్సరాలు ఏదైతే లోటుపాట్లు, ఏదైతే ఆర్థికంగా నువ్వు నలగొట్టబడి ఆర్థికంగా నువ్వు పడిపోయి ఉన్నావో, అయితే నీకు గొప్ప శుభవార్త ఏంటో తెలుసా? ఈ రోజు వరకు నీ తినేసిన ప్రతి పంటను మరలా దేవునికి ఇవ్వబోతున్నాడు. అంటే నువ్వు కోల్పోయిన ప్రతి సమస్త ఆశీర్వాదాన్ని దేవునికి ఇవ్వబోతున్నాడు. అంటే నీ జీవితంలో ఇన్ని సంవత్సరాలు కొదువును చూసో, కానీ యేసు నామంలో ఈ దినము నుంచి సమృద్ధిని చూడబోతున్నావు. నా దేవుడు సమృద్ధైన ధనమును నీ చేతికి అనుగ్రహిస్తాడు. ఎందుకు అని ఆయన చెప్తున్నాడు అనంటే, ఇన్ని సంవత్సరాలు నువ్వున్న చేసిన ప్రార్థనను బట్టి, లేకపోతే నువ్వు కోల్పోయిన దాన్ని బట్టి దేవుడు విడిచిపెట్టేశాడు అని మీరు అనుకోవద్దు. కానీ దేవుడు సెలవిస్తున్న మాట ఏంటో తెలుసా? ఇన్ని సంవత్సరాలు, గతించిన సంవత్సరాలు నీ కష్టాజీతం అంతా వడ్డీ రూపంలో, లేకపోతే నీ కష్టాజీతం అంతా ఈఎంఐ రూపంలో పోతూ ఉంది. మరి దేవుడు చెప్తున్నాడు, తినివేసిన పంటను మరలా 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 నీకు ఇస్తానంటున్నాడు. అంటే నువ్వు కోల్పోయిన దానికి 2 రెట్లు అధికంగా నా దేవుడు నీకు ఇచ్చి ఈ సంవత్సరం ఎండింగ్ లోపల ఆర్థికంగా నా దేవుడు ఈ ఉదయం నిన్ను బలపరచబోతున్నాడు. ఎంతమంది ఆర్థిక సమస్యల్లో ఉన్నారో మీ అందరినీ దేవుడు ఆర్థికంగా ఈ ఉదయము బలపరచునుగాక. ప్రార్థన చేద్దాం. దేవానికి వందనాలు. ఎంతమంది అయితే ఆర్థికంగా నలగొట్టబడి ఉన్నారో, ఎంతమంది ఆర్థికంగా ఎదగలేకున్నారో, ప్రభు వారు తినివేసిన పంటను మరలా యేసునామంలో వారికి అనుగ్రహింపనుగాక. ప్రతి ఒక్కరి ఆర్థిక సమస్యల నుంచి ప్రభు వారికి విడుదలొచ్చునుగాక. ఈ ఉదయం ఈ వర్తమానం వింటూ ఉంటుండగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నిటి నుంచి వారికి విడుదలొచ్చునుగాక. ఈరోజు ఫైనాన్షియల్గా ఒక మంచి మాట, ఒక మంచి కార్యము యేసునామంలో నీ బిడ్డలందరూ చూచుదురుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.